హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel. Happy Dasara to all. ఇది దసరా vlog, అందుకే హ్యాపీ దసరా అని చెప్తున్నా. ఇంకా కొంచెం లేట్ అయింది కదా వీడియో, ఇంకా నాకు వీలవ్వలేదు, అందుకే పెట్టలేదు. ఇది సద్దుల బతుకమ్మ నెక్స్ట్ డే అనమాట. ఖుషి పాప డ్యాన్స్ చేస్తుంది వాళ్ళతోనే, ఆ క్లిప్ ఇందులో యాడ్ చేస్తున్నా. బాగా ఎంజాయ్ చేశారు పిల్లలందరూ కలిసి ఈవినింగ్ టైంలో. ఇంకా నాకు ఇంటికి వచ్చాక మళ్ళీ గోరింటాకు పెట్టింది, కోను పెడతా మమ్మీ అంటే, ఇంకా కుషిపాప పెడతానంటే నేను వద్దంటానా, ఇంకా చక్కగా పెట్టింది, కాకపోతే బాగుంది. ఇంకా సిద్ధు వచ్చి మమ్మల్ని ఇంటికి తీసుకెళ్ళాడు. ఇంకా అక్కడికి వెళ్ళాక ఇది దసరా రోజు అనమాట, ఆయుధ పూజ ఉంటుంది కదా. ఇంకా మేము బైక్, మా సీను మామయ్య, సిద్ధు బైక్, ఇంకా ఇవన్నిటికీ పూజ చేసుకోవడానికి అవన్నీ వాష్ చేశారు. అప్పుడు వీడియో తీద్దాం అనుకున్నా కానీ నాకెందుకు హెల్త్ అస్సలు బాగాలేదు, ఫుల్ స్టమక్ పెయిన్ వచ్చింది. ఇంకా నేను పడుకొనే ఉన్నాను. ఇక్కడ మధ్యలో మధ్యలో క్లిప్స్ నాని చిన్ని తీశారంతే. ఇంకా ఖుషి చక్కగా ఆ బైక్ కడిగేశాక వాళ్ళందరితో ఆడుకుంటుంది. నేను బయటకు వచ్చేసరికి ఇవన్నీ బొట్లు పెట్టేశారు, అన్నీ రెడీ చేసి పెట్టారు. ఇంకా మాకు అక్కడ బోర్ ఉంది, బోరుకు కూడా స్రవంతి బొట్లు పెట్టేస్తుంది. వీటితో పాటు బోరు కూడా పూజ చేసుకున్నాము. అంటే ఇంట్లో మనకు అన్నీ వర్క్ చేయాలి కదా, ఇంట్లో మనం వాడే ఏమంటారు, మనం యూజ్ చేసే అన్ని వస్తువులకు పూజ చేసుకుంటాం కదా కామన్గా, సేమ్ అలాగే మేము కూడా అంతే. తర్వాత ఫస్ట్ ఏమో మామయ్య బైక్కి దిష్టి తీసేసి నిమ్మకాయలు టైర్ల కింద పెట్టేసి మామయ్య స్టార్ట్ చేశారు. తర్వాత సిద్ధుది, ఇంకా తర్వాత శ్రీనుది. కొన్ని కొన్ని వీడియో క్లిప్స్ లేవు, అంటే మామయ్య బైక్కి అత్తమ్మ దిష్టి తీశారు, అంటే ఎవరి బైక్ వాళ్ళకన్నట్టుగా. ఇంకా అత్తమ్మ సిద్ధు బైక్కి నన్నే దిష్టి తీయమంటే తీశాను. కాకపోతే నాకు అస్సలు బాగాలేదు, ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకుని రమ్మన్నా నాకు అసలు ఇంట్రెస్టే లేదు ఆ రోజు. ఎందుకో ఫస్ట్ టైం నా లైఫ్లో ఇలా దసరా చేసుకోవడము. ఇంకా కార్కి అత్తమ్మ దిష్టి తీసేశారు. తర్వాత నిమ్మకాయలు పెట్టేసి ఇంకా కార్ స్టార్ట్ చేశాడు సిద్ధు. సిద్ధుతో పాటు నాని, కుష్పాప కూడా కూర్చున్నారు. చిన్ని ఏమో పడుకుంది. ఇంకా లంచ్ వంటలన్నీ అయిపోయాక అందరం కలిసి లంచ్ చేసాము. ఇంకా ఇది ఈవినింగ్ టైం అనమాట. పిల్లలు సాంగ్స్ అట్లా పెట్టుకున్నారు బ్లూటూత్లో.
ఇంకా మా మామయ్యని రమ్మని <laughs> ఎంత ఫోర్స్ చేసినా రాలేదు. ఇంకా అసలు మామయ్యకి ఇలా ఇష్టమే ఉండదు, డ్యాన్స్ చేయడము ఇవంటే అస్సలు ఇష్టం ఉండదు, ఎప్పుడు లేదు. ఇంకా మా ఫ్యామిలీ అంటే మా ఇంట్లో ఇదే ఫస్ట్ టైం అనమాట. ఫంక్షన్స్లో చేయడానికి కూడా భయపడతాము మా మామయ్య ఉంటే. ఇంకా ఇలా పిల్లలు సాంగ్స్ పెట్టుకొని ఇంకా అత్తమ్మని రమ్మనగానే అత్తమ్మకైతే ఇష్టము డ్యాన్స్ అంటే, ఇంకా పిల్లలతో పాటు వేస్తున్నారు. ఇంకా మామయ్య వేయలేదు కానీ వాళ్ళు చేస్తుంటే మాత్రం మామయ్య చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకా కొంచెం ఎమోషనల్ కూడా అయ్యారు. మా మామయ్య ఫేస్ చూస్తే తెలుస్తుంది. అంటే మా మామయ్యకి మేము అలా ఎప్పుడో ఒకసారి వెళ్తాం అంతే, ఫెస్టివల్స్కైనా ఎప్పుడైనా సండేస్ వస్తే అలా అయినా ఇష్టమే మా మామయ్యకి. అలా 1-2 డేస్ అయినా కూడా మా మామయ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా ఖుషి కూడా జాయిన్ అయిపోయింది చూడండి. సిద్ధు మాతో ఒక 3 డేస్ లేడు అంతే. ఖుషి వాళ్ళ పప్పని చాలా మిస్ అయింది. అంటే మేము మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాము, పండగకి వెళ్ళి అక్కడే ఉన్నాను. ఇంకా ఫెస్టివల్ ముందు రోజు వచ్చాను, దసరాకి ముందు రోజు. ఇంకా సిద్ధు మా సీను పిల్లలందరూ కలిసి టెంపుల్కి వెళ్ళారు. అక్కడ జమ్మి చెట్టు పెడతారు, అంటే పూజ చేసి తీసుకొచ్చి ఇంకా అక్కడికి వెళ్ళి మాకు జమ్మి ఆకు తీసుకొచ్చారు. ఇంకా అందరం ఫస్ట్ మా అత్తమ్మ మామయ్యకి పెట్టేసి ఇంకా అందరం పెట్టుకున్నాము. రావణాసురుని కాలుస్తారు కదా, అక్కడ చూడ్డానికి వెళ్దామని అందరు రెడీ అయిపోయారు. కానీ నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, నాకు కొంచెం బాగాలేదు, అందుకనేసి నేను రానని చెప్పేశాను. ఇంకా మా మామయ్యకి చెప్పేశాను ముందే, వెళ్ళను మామయ్య అనేసి, ఓకే అని ఒప్పుకున్నారు. తర్వాత ఇంకా నేను వెళ్ళను అనేసరికి మా అత్తమ్మ కూడా రెడీ అవ్వలేదు, నేను కూడా వెళ్ళను అని అన్నారు. ఇంకా శ్రవంతి నేను ఒక్కదాన్నే వెళ్ళాలా అని అంటుంది. ప్రస్తుతానికైతే ఇంకా రెడీ అవ్వలేదు ఎవరము. కుష్ పాప వాళ్ళ అన్నయ్యకి, అక్కయ్యకి, ఇంకా నానమ్మ తాతయ్యకి అందరికీ పెట్టేసింది. కొన్ని పిక్స్ తీసుకున్నాము. ఫ్యామిలీ అంతా తీసుకుందాం అనుకున్నాం కానీ అసలు ఆ రోజు ఎందుకో ఇంట్రెస్ట్ లేదు, తీసుకోలేదు. ప్రతిసారి ఫొటోస్ తీసుకుంటాము, ఈసారి తీసుకోలేదు. ఇంకా వీళ్ళు మా కోసం వెయిట్ చేస్తున్నారు రెడీ అవ్వాలనేసి. ఖుషి ఏమో ఖుషిని రెడీ చేశాను కదా, ఇంకా వాళ్ళ బాబాయ్తో వెళ్ళింది. సీను వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు కలవడానికి అనేసి తను బయటకు వెళ్తుంటే ఇంకా సీనుతో బైక్ పైన వెళ్ళింది. వాళ్ళు బయట చూసేసి వచ్చారంట.
అన్ని ధ్యానం బాంబులు పెడతాడు.
అక్కడ టూ రావణాసులు ఉన్నారు.
పోయేటప్పుడే ఉన్నది.
టూ రావణాసులు.
టూ ఉన్నాయా? టూ
టూ రావణాసులు ఉన్నారు.
రావణాసులు.
నాకు లడ్డు అంకుల్ ఇచ్చిండు.
ఇంకా సీను వాళ్ళ ఫ్రెండ్స్ ధర్మపురి నుండి ప్రసాదం తీసుకొచ్చారంట లడ్డు. ఇంకా అది అందరికి ఇవ్వమంటే స్రవంతి అందరికి పెడుతుంది, తినేశారు. ఇంకా సీన్ చెప్పాడు బయటకు వెళ్ళేటప్పుడే, వదిన నువ్వు వస్తేనే వెళ్తాము, లేకపోతే అందరం డ్రాప్ అయిపోతాము, ఇంకా ఎవరము వెళ్ళము అని చెప్పేసరికి నాకెందుకో మంచిగా అనిపించలేదు. అంటే ఎప్పుడు చెప్పారు కదా అలా. ఇంకా నేను కూడా రెడీ అయిపోయాను. నేను డ్రెస్సెస్ ఏం తీసుకొచ్చుకోలేదు ఇంటి దగ్గర నుంచి. ఇంకా స్రవంతి శారీ ఉంటే స్రవంతి శారీ కట్టేసుకున్నా ఆ రోజు. ఇంకా అందరం అక్కడికి వెళ్ళాము. ఇక్కడ మాకు దగ్గరలోనే ఒక 5 మినిట్స్ ఉంటుంది అంతే. ఆ ఫ్లైఓవర్ పక్కన రావణాసురుని పెట్టారు. ఒక గ్రౌండ్ ఉంటుంది, పెద్ద గ్రౌండ్, అక్కడ పెడతారు. కానీ ఈసారి ఎందుకు పెట్టలేదు. ఓకే ఇంకా ఇక్కడే ఉంది కదా అని అక్కడ ఆగాము, కాసేపు చూసాము. వాళ్ళు ఏంటంటే అక్కడ డీజే పెట్టుకొని ఫుల్ డ్యాన్స్ వేస్తున్నారు. ఇంకా డీజే ఉంది కదా, వాళ్ళు అప్పుడే పేల్చారని అర్థమైంది. ఇవి ఏంటంటే రావణాసురునివి కాదు, వాళ్ళు షార్ట్స్ పెట్టారు. ఇంకా అవి పేలుస్తుంటే ఆ ఫ్లైఓవర్ దగ్గరగా ఉన్నాం కదా, ఇంకా ఆ దగ్గరలో ఉన్న వాళ్ళందరిపైన పడుతుంటే చూసారా వాళ్ళు వెళ్ళిపోతున్నారు అక్కడి నుంచి. ఇంకా అలా డీజే ఉంటే దాన్ని ఆపేయడం చాలా కష్టం కదా. వాళ్ళు ఫుల్ డ్యాన్స్ వేస్తున్నారు. మేము ఒక 1 అవర్ ఆగాము, అక్కడ వెయిట్ చేసాము, కాకపోతే పేల్చలేదు. ఇంకా మేము నాన్ వెజ్ తిన్నాము అందరము. ఆ రోజు గురువారం అనేసి ఎవరు తినరు, అంటే సీను వాళ్ళు ఎవరు తినరు, పిల్లలు తినరు, శ్రవంతి కూడా తినదు. ఇంకా వాళ్ళు నాన్ వెజ్ తినలేదు. దుర్గమ్మ దగ్గరికి వెళ్ళి మొక్కుకొని వస్తామనేసి ఇద్దరు వెళ్ళిపోయారు. ఇంకా అందరం కలిసి వెళ్దామనేసి వాళ్ళ కోసం మేము ఇక్కడ వెయిట్ చేసాము. ఖుషికి అక్కడ సాంగ్స్ పెట్టున్నాయి కదా, డీజే సాంగ్స్, ఇంకా దానికి ఫుల్ డ్యాన్స్ వేస్తూ ఎంజాయ్ చేస్తుంది కార్ పైన కూర్చొని. చాలా నిద్ర వస్తుంది, కాకపోతే వెళ్ళొద్దంట ఇంటికి, ఇక్కడే ఉందాం మమ్మీ అనేసి అంటే కాసేపు ఉన్నాము. ఇంకా అత్తమేమో పిల్లల్ని తీసుకొని అక్కడికి వెళ్ళారు రావణాసురుని చూద్దామనేసి. నేను మాత్రం అసలు ఆ కార్ దగ్గర నుంచి ఎక్కడికి వెళ్ళలేదు. నాకేంటో ఎక్కువ క్లోజ్గా ఉంటే, అంటే ఫ్రెండ్స్ అయినా రిలేటివ్స్ అయినా ఇంకా నాకు అచ్చిరాదనమాట. ఇంకా చాలా సాడ్గా ఉండే. ఇంకా అత్తమ్మ వచ్చి ఇంటికి వెళ్ళిపోదామన్నారు. చాలా నిద్ర వస్తుంది నాకు, ఇంకా వాళ్ళు వస్తారు స్రవంతి వాళ్ళు అనేసి అంటే ఇంకా ఫోన్ చేశాను. ఫోన్ చేసి ఇంకా మేము బయలుదేరుతున్నాము ఇంటికి, మీరు రండి అని చెప్తే ఓకే అని చెప్పారు. అక్కడ పూజ అప్పుడే స్టార్ట్ అయిందంట. ఇంకా మేము ఇంటికి వెళ్ళిపోయాము. తర్వాత ఇది నెక్స్ట్ డే కారపూసలు చేస్తున్నారు. ఖుషిను చిన్ని ఏమో ప్లేట్లో వాటర్ పోసేసి కలర్ పెయింటింగ్ వేస్తున్నారు.
అమ్మి, ఒకసారి ఫోన్ ఇయ్యవా?
ఎందుకు బిడ్డ?
వీడియో చూసుకో.
వాటర్లో వేసిన కలర్ ఆర్ట్ చూడండి ఎంత బాగుందో, వారాహి అమ్మవారిలాగా ఉంది కదా. మేము తినేసి ఇంటికి బయలుదేరిపోయాము. ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.